వికారాబాద్ జిల్లా తాండూరులో వినాయక చవితిని పురస్కరించుకొని భవికి భద్రేశ్వర స్వామి దేవాలయం అలాగే పలు వార్డుల్లో మాజీ మంత్రి వర్యులు డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి గారు వినాయక పూజలు నిర్వహించారు. తాండూరు ప్రాంతంతో పాటు వికారాబాద్ ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ప్రజలకు ఆయన వినాయక చవితి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెరాస పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
గౌడ్ గారికి, రవి గౌడ్ గారికి, నరసింహ గారికి ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున వినాయకుని ఇక్కడ కార్యక్రమం రాజుగారు జరిపి ఈ కార్యక్రమంలో పురుషోత్తమరావు గారు అందరూ కూడా పాల్గొనడం చాలా సంతోషం. తాండూరు పట్టణంలో ప్రతి సంవత్సరం కూడా హిందూ ముస్లిం అందరూ కలిసి పెద్ద ఎత్తున వినాయక పండుగ సందర్భంగా ప్రతి వాళ్ళల్లో కూడా పెద్ద ఎత్తున వినాయక నిమజ్జనం చేసుకోవడం జరుగుతున్నది. ప్రతి వాళ్ళల్లో కూడా ప్రజాప్రతినిధులతో పాటు ప్రజాప్రతినిధులతో పాటు అందరం కూడా సంతోషంగా తాండూరు పట్టణంలో ప్రతి వాళ్ళల్లో కూడా ప్రజలు, ప్రజాప్రతినిధులు, కౌన్సిలర్లు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రతి సంవత్సరం తాండూరులో కూడా పాల్గొని ప్రతి సంవత్సరం కూడా పెద్ద ఎత్తున ఏ విధంగా అయితే చేసుకుంటున్నామో అదేవిధంగా నిమజ్జనం, వినాయక నిమజ్జనం పండుగ సందర్భంగా అందరూ కూడా పెద్ద ఎత్తున ఈ పండుగ కార్యక్రమంలో పాల్గొని మరి జయప్రదం చేయాలని చెప్పి అందరికీ నమస్కారాలు.